Hi, hello everyone. So my name is Angel and my husband name is Jeevan. So అందుకే మా channel నేమ్ అయితే AngelJeevan అని పెట్టాము. సో ఇది మా ఇంట్రడక్షన్ వీడియో జస్ట్. ఇంకా చాలా గాయస్ అందరూ నా మమ్మల్ని అడుగుతున్నారు మీరు వ్లాగ్ చేయండి అని.
మంచి బట్టలు లేవు.
నువ్వు మధ్యలో కామెడీ చేయకు, నేను ఇంట్రడక్షన్ వీడియో ఇస్తున్నాను, ఎందుకు మధ్యలో మాట్లాడుతున్నావు?
కామెడీ కాదు.
బాగానే వస్తుందిలే వీడియో. సో మేమైతే channel స్టార్ట్ చేద్దాం అనేసి స్టార్ట్ అయితే చేసాము. సో మీరందరూ సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. The main thing thing ఏంటంటే మేము చూసేవి మేమే ఎందుకు చూడాలి, మేము రీసెంట్గా కోల్కతా అయితే వచ్చాము, మేమే ఎందుకు విజిట్ చేసి చూడాలి, సో మీరు కూడా చూస్తారు కదా మాతో పాటు అని చెప్పి మేమైతే వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉన్నాము. So support and subscribe to our channel. చెప్పు ఏదైనా,
సబ్స్క్రైబ్.
ఇంకేదైనా చెప్పు.
ఎందుకట్లా?
సో ఇంకా మా మ్యారేజ్ వీడియో కూడా వైరల్ అయిపోయింది రీసెంట్గా. చాలామంది అడుగుతున్నారు arranged marriage, love marriage, so మీ మ్యారేజ్ ఎక్కడ చేసుకున్నారు అండ్ ఫ్రాక్ డ్రెస్సెస్ ఎక్కడ తీసుకున్నారు, ఎవ్రీథింగ్ డీటెయిల్గా అన్ని వీడియోస్ అయితే చేస్తాము.
బాగాలేదు.
బట్ ముందుగా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేస్తే మాకు ఇంకా కొంచెం ఏమంటారు ఎంకరేజ్మెంట్ అయితే ఉంటుంది. అందుకని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching the video. Bye bye. చెప్పు బాయ్ అయినా.
బాయ్.